మహాదేవుని యొక్క పరిశుద్ధ నామమున నా ప్రియమైనటువంటి క్రైస్తవ మిత్రులకు, సహోదరి సహోదరులకు అందరికీ కూడా ప్రభువైన యేసుక్రీస్తు నామమున నా యొక్క శుభములు వందనములు తెలియజేస్తున్నాను. మల్లెపూల వివాదం ఇంకా రాజుకుంటూనే ఉంది, వైరల్ అవుతూనే ఉంది. మల్లెపూల గురించి మాట్లాడుతూ షాలేం రాజు గారు చాలా దారుణమైన మాట పలికాడు. అనకూడని మాట, ఒక క్రైస్తవ సేవకుడు పలుకకూడని మాట అయితే పలికాడు. తర్వాత అతని పక్షంగా చాలా మంది సేవకులు నిలబడి ఆయన ఏం తప్పు మాట్లాడలేదు, హిందూ స్త్రీల గురించి మాట్లాడలేదు అని రకరకాల విధాలు సమర్థిస్తున్నారు. సరే, హిందువుల గురించి మాట్లాడలేదు, కానీ ఎవరో ఒకరి గురించి అయితే మాట్లాడారు కదా. ఎవరి గురించి కూడా క్రైస్తవుడు అలా మాట్లాడకూడదు. నిజంగా ఒకవేళ వ్యభిచారం చేస్తున్న వారు ఒకవేళ ఉన్నప్పటికీ, ఒకవేళ ఉన్నప్పటికీ ఇన్ కేస్ వారి గురించి కూడా అలా మాట్లాడకూడదు. వ్యభిచారంలో పట్టబడిన స్త్రీ దొరికితే తీసుకొచ్చి ప్రభు ముందు పెడితే ప్రభు ఆమెను ఎలా సంబోధించాడు? బజారు మనిషి అన్నాడా? నేను ఆత్మ సంబంధిని, మా వారు ఆత్మ సంబంధులు, నువ్వు బజారు మనిషి అన్నాడా? ఆమెతో అమ్మా అని సంబోధించాడు. అమ్మా అని సంబోధించి, అమ్మ ఎవరునూ నీకు శిక్షింపలేదా? నేను నువ్వు శిక్షించను, వెళ్ళు, ఇక నువ్వు పాపము చెయ్యకుము అని ఎంత మంచిగా మాట్లాడారు. వ్యభిచారములో రెడ్ హ్యాండెడ్గా దొరికిపోయినటువంటి ఆ అమ్మాయితో ఎంత ప్రేమగా మాట్లాడారు. ప్రభు అనొచ్చు కదా, నువ్వు బజారు మనిషివి, నేను మిమ్మల్ని సృష్టించి నా రూపంలో ఇచ్చి సృష్టించి భూమి మీద సమస్త వనరులు పెడితే ఇలాంటి పనులు చేస్తున్నావా బజారు మనిషి అని ప్రభు అన్నాడా? అనలేదే. అమ్మా అని సంబోధించాడు. రాహాబును వేశ్య గురించి మీరు చదవలేదండి, చదివారు కదా. ఆమె వేశ్య అయినప్పటికీ ఆమె దేవుని గొప్ప కార్యాలు విని, మోషే ద్వారా దేవుడు చేసిన గొప్ప గొప్ప కార్యాలు విని మా హృదయములు కరిగిపోయాను అని మార్పు చెంది వేగువారిని కాపాడి వారికి ఆశ్రయం ఇచ్చి వారి భద్రత కలిగించి సేఫ్గా దాటించి ఆమె రక్షణలోకి వచ్చింది. నీవు బజారు మనిషివి, నీ నీడలో ఉండమన్నారా ఆనాటి ఇస్రాయేల్ జనాంగము? మీరు మాట్లాడేటప్పుడు ఒక క్రైస్తవుడిగా సేవకుడుగా ఎలా మాట్లాడాలి చెప్పండి? అంటే సంఘం నిండా జనాలు ఉన్నారు కనుక ఇంకెవరు కొత్తగా రావక్కర్లేదు అని అనుకుంటున్నారు మీరా? ప్రియుని వారులారా, క్రైస్తవుని యొక్క మాటలు ఉప్పు వేసినట్టు రుచిగా ఉండాలి. ఎటువంటి వారినైనా కానీ, ఎలాంటి దుర్మార్గులనైనా, ఎటువంటి కర్కసులనైనా, గతి లేక ఎటువంటి తప్పుడు పని చేసిన వాళ్ళనైనా కానీ మార్పు తెచ్చేలా ఉండాలి, కానీ ఇలా ఉండకూడదు. నువ్వు హైందవులు అనలేదు అంటున్నావు, కానీ ఎవరిని అన్నావు కదా.
ఎవరిని కూడా క్రైస్తవుడు బాధ పెట్టకూడదు. మాటలు ఎలా ఉండాలి? రుచిగా ఉండాలి, ప్రేమతో సత్యం చెప్పాలి, హేతు అడుగు ప్రతివానికి సాత్వికంతో సమాధానం చెప్పాలి. మా వారందరూ పరిశుద్ధులు అంటే అర్థమేంటి? మిగతా వాళ్ళందరూ పాపులనే కదా. ఇక్కడున్న వారు పరిశుద్ధులు, ఆత్మ సంబంధులు, ఆత్మ కలిగిన వారు. అంటే అక్కడ లేని వారందరూ కూడా తప్పుడు మనుషుల. కంపేరింగ్ అనేది చేసేటప్పుడు, పబ్లిక్లో పెట్టేటప్పుడు మన మెసేజ్లు కొంత జాగ్రత్త వహించాలి. పువ్వులు అనేవి ఒక మానవ జీవితానికి ఒక నిదర్శనం, ఉదాహరణ. పువ్వు లాంటిది మన జీవితం. అదొక ఉదాహరణగా లోకంలో పెట్టాడు. అది అందమైనటువంటి విధంగా దేవుడు పెట్టాడు, ఆకర్షణీయంగా పెట్టాడు, సువాసన వెదజల్లే విధంగా పెట్టాడు. మన జీవితం కూడా పువ్వులాగే కొద్ది కాలం ఉన్నప్పటికీ సువాసన వెదజల్లాలి. మీరు ఇప్పుడు మాట్లాడినటువంటి దుర్వాసన, బజారు మనుషులు అనే మాట దుర్వాసన, సువాసన వెదజల్లే విధంగా మాట్లాడాలి, ప్రవర్తించాలి, జీవించాలి, అనేకులను ఆకర్షించాలి, తద్వారా రక్షణలో తీసుకురావాలి. అంతేగాని మిమ్మల్ని అనలేదు, ఇంకొకరు అన్నారు, మీరు అపార్థం చేసుకున్నారని ఎవరినో కొందరిని అయితే మాట్లాడరు కదా. ఎవరిని కించపరచకూడదు. సఖ్యమైతే సమస్త మనుషులతో సమాధానముగా ఉండుడి అని చెప్పాడు కదా. కాబట్టి షాలేం రాజు గారు మాట్లాడింది మాత్రం ఖచ్చితంగా తప్పు, అది కరెక్ట్ కాదు. ఇకనైనా వారు సరి చేసుకుంటే వారే కాదు, ఇటువంటి మనస్తత్వం ఉన్న వారందరూ సరి చేసుకుని క్రైస్తవులు క్రైస్తవుల పక్షం నిలబడాలి, కానీ తప్పు చేసిన వాళ్ళ పక్షం కాదు. క్రైస్తవులు క్రైస్తవుల పక్షం కాదు నిలబడాలి, కానీ తప్పు చేసినా కానీ క్రైస్తవుడు కనుక నిలబడతాననుకుంటే మీలో నిజాయితీ లేదు, యథార్థత లేదు. యథార్థత దేవుడికి కావాలి, యథార్థ హృదయులు దేవుడికి కావాలి. యథార్థ హృదయులే భక్తులు. యోబు యథార్థత గలవాడు, యథార్థవంతుడు, సత్యవంతుడు, నీతిమంతుడు, పాపం లేనివాడుగా ఉన్నాడు. మనము కూడా యథార్థ వర్తనులై ఉన్నట్లయితేనే దేవునికి యోగ్యులై ఉంటాము. దేవుడు యోగ్యులుగా ఇస్తాడు, నిత్య జీవాన్ని ఇస్తాడు. కాబట్టి షాలేమురాజు గారు దిద్దుకుంటే చాలా మంచిది, లేకపోతే మాకు సంబంధం లేదు. ఇది విన్నవారందరూ కూడా ఆయన తప్పు నిజంగానే మాట్లాడిన సంగతి గ్రహించాలని, గ్రహించి మీరేనాడు కూడా అటువంటి తప్పులు మాట్లాడకుండా మన తోటి హైందవ సహోదరుల్ని సహోదరుల్ని ప్రేమించి వారి రక్షణ కొరకు, ఒకవేళ ఎవరైనా వేశ్యవృత్తిలో ఉంటే ఎవరైనా ఉండొచ్చు, ఆ హైందవులే కాదు, ఏ మతం వాడా ఏ విశ్వాసం వాడైనా అజ్ఞానంతోనో లేక బ్రతుకు తెరువు కోసం ఒకవేళ మీరు చెప్పినట్టుగా మారి ఉంటే వారిని కనికరించి ఆ వృత్తి నుంచి బయటికి తెచ్చి ప్రభువుని నమ్మే విధంగా ప్రయత్నం చేయాలని నేను కోరుతున్నాను. ఇలాంటి మాటలతో వారి హృదయాన్ని గాయపరిచినట్లయితే వారు రారు, వారు మారరు. కనుక ఇటువంటి మాటలు మానేసి మృదువుగా మాట్లాడి ప్రేమకు నిజమైన హృదయపూర్వకంగా ప్రేమించాలండి. మీ హృదయంలో ప్రేమ ఉంటే ఎలా మాట్లాడరు? ప్రేమ లేదు. హృదయపూర్వక ప్రేమించి మాట్లాడాలని మీ అందరికీ కోరుతూ, మీ అందరికీ విన్నవించుకుంటూ ముగిస్తున్నాను. అందరికీ వందనములు. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.